హాయ్ అండి, ఈరోజు మనం ఈ వీడియోలో chicken palavu ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దామండి. చాలా టేస్టీగా మరియు త్వరగా అవుతుంది ఈ chicken palavu. మరి ఇందుకు కావాల్సినవి ముందుగా చికెన్ తెచ్చేసి మనము చికెన్ని ఉప్పు, కారం, అలాగే గరం మసాలా, పసుపు, ఆయిల్, అల్లం, పుదీనా, ఉల్లిపాయ ముక్కల్ని కలిపి మిక్స్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్, ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, అలాగే పచ్చిమిర్చి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన బౌల్ పెట్టేసుకొని two tablespoon ghee, one tablespoon oil వేసేసుకొని ఆయిల్ వేడెక్కాక బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ కొద్దిగా హీట్ అయిన వెంటనే అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యాక టమాటా పీసెస్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. చికెన్ ఒక పది నిమిషాలు ఇలా ఉడికాక ఇందులో మనం ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే one and half glass water తీసుకొని ఈ వాటర్ మరుగుతున్న టైంలో నానబెట్టుకున్న రైస్ని వేసుకోండి ఇందులో. ఇప్పుడు ఇందులో కొద్దిగా చికెన్ మసాలా వేసేసుకొని మూత పెట్టేసుకోండి. టెన్ మినిట్స్లో రైస్ కంప్లీట్గా ఉడికిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా త్వరగా అవుతుంది. మనం కొత్తిమీర చల్లేసి దింపుకోవడమే ఆలస్యం. మరి చాలా టేస్టీగా ఉండే chicken palavu రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.